గుళ్ళకి ఎందుకు వెళ్తున్నాం అంటే ముందు దేన్ని ఉపాసన చేయాలో మనకు తెలియాలిగా. పోని తీసుకొని వెళ్ళి గుళ్ళో కూర్చుంటున్నాం. గుళ్ళో మొత్తం అంతా చెప్తారు. చెప్పిన తర్వాత నామాలు చెప్పాల్సి వస్తుంది. ఆ నామాల్లో మన ముందు రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, కిరీటము ఉన్న విగ్రహమే కదా కనిపిస్తోంది. కానీ ఏమని అర్చన చే అనంతాయ నమః, ఆదిమధ్యాంతరహితాయ నమః, కేవలాయ నమః, నిర్గుణాయ నమః, అనంత, ఇవన్నీ చెప్పుకుంటున్నాంగా. ఏమిటి దాని అర్థం? నీకు అన అంతము లేదయ్యా, నువ్వు అంతటా నిండి ఉన్నటువంటి వాడివి, నువ్వు నిర్గుణమైనటువంటి వాడివి, నీకు సత్వరజస్తమో గుణాలు ఏమీ లేవు. మరి అక్కడ కనిపిస్తున్నాయిగా ఇవన్నీ, రూపం కనిపిస్తుంది. నిరాకారాయ నమః. అదేంటి ఆకారాన్ని పెట్టుకొని పూజ చేస్తూ నిరాకారాయ నమః అంటాడేమిటి అంటే, కాదు, ఇది నేను ఆసరా చేసుకొని పరమాత్మ అంతటా ఉన్నాడు అని హృదయంలో ప్రతిష్ఠ చేసుకోవడం కోసం ఇక్కడ పూజ చేస్తున్నాను అని గుళ్ళకి వెళ్తాం. ఆ తర్వాత గుడి అనేటటువంటిది ఇవాళ భారతదేశ చరిత్ర, ఈ ప్రపంచంలో అన్నిటికంటే సనాతనమైన మతం ఏదమ్మా? అసలు దేవుడు అనే కాన్సెప్ట్ ఈ ప్రపంచానికి మొట్టమొదట చెప్పిన మతం ఏది? వైదిక మతం, వేద ఋషి. లేకపోతే అంతకుముందు దేవుడు ఉన్నాడని ఎవడికి తెలుసు ప్రపంచంలో? దేవుడు అనే విషయం లేదు. విదేశాలలో పచ్చి మాంసం తిని ఆకులు కట్టుకునేటటువంటి రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు నేస్తూ పరమాత్మ ఆత్మ అనేటటువంటి చర్చలు జరిగేవి భారతదేశంలో. అందుకనే మీకు ప్రపంచంలో ఎక్కడ తవ్వకాలు చేసినా, మీరు సౌదీ పోయి తవ్వకాలు చేయండి, లేదా అజర్బైజాన్లో తవ్వకాలు చేయండి, ఎక్కడ తవ్వకాలు చేసినా, ఆస్ట్రేలియా వెళ్ళి తవ్వకాలు చేసినా, సౌత్ ఆఫ్రికాలో తవ్వకాలు చేసినా, మన శివలింగాలు, మనకు సంబంధించినటువంటి గుళ్ళు, మనకు సంబంధించినటువంటి చరిత్రే సనాతనమైంది. ఎందుకు వస్తోంది? కారణం ఏమిటి? అఖండ భారతం కాదు, అసలు మొత్తము ప్రపంచవ్యాప్తంగా ఉన్నది సనాతన ధర్మమే. అందులో నుంచి ఇతర మతాలు అనేటటువంటివి పుట్టుకొచ్చినాయి.